76 లక్షల మంది జనాభా, 4,08,00,000 మంది ఓటర్లు రెడీగా ఉన్నాం, నిన్ను ఓడిస్తానికి సిద్ధంగా ఉన్నా జగన్మోహన్ రెడ్డి అంటున్నాం. కేవలం గజకర్ణ గోకర్ణ టక్కు టమారా యొక్క విద్యలు నేర్చుకొని ఆ యొక్క ప్రశాంత్ కిషోరో లేకపోతే ఇంకో కిషోరో లేకపోతే వెన్నెల కిషోరో లేకపోతే ఎవరు కమెడియన్లో వాళ్ళందరినీ పెట్టుకొని మైండ్ గేమ్లు ఎలా ఆడదాం, ప్రజల యొక్క 10 సార్లు దొంగ మంచోడు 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 అంటే 11వసారి ప్రజలు మంచోడు అంటారని ఒక ఆలోచనతో మైండ్ గేమ్ ఆడుతూ ఎక్కడ చూసినా హోర్డింగ్స్, ఆ హోర్డింగ్స్ యొక్క ఖర్చు ఏంటండి? కొన్ని వందల కోట్లు. కేవలం విశాఖపట్నం ఉత్తరాంధ్ర కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని లక్షల హోర్డింగ్స్ అయిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవడి బాబు డబ్బులు అని అడుగుతున్నాం. నీ అవినీతి సొమ్ముతో ప్రజల యొక్క హక్కుల్ని కాలరాసి సర్వనాశనం చేసి వాళ్ళని దోచుకొని నువ్వు దాచుకొని అసమర్థ మంత్రులు, పనికి మాలిన ఎమ్మెల్యేలు, సామర్థ్యం లేని అధికారులను పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మరోసారి సర్వనాశనం చేస్తానని సిద్ధమని అంటున్న జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే రాష్ట్ర తెలుగు ప్రజల తరఫున ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆటలు ఇంకా సాగవు. మీరు ఓటికి 1 కేజీ బంగారం ఇచ్చినా, ఈ రాష్ట్రంలో ఓటికి 1 కేజీ బంగారం ఇచ్చినా ప్రజలు మీకు ఓటేస్తానికి సంసిద్ధంగా లేరు. మీరు ఓడిపోతానికి సిద్ధంగా ఉండండి. నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు, మా రెండు పార్టీల యొక్క సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు. ఇవాళ రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, ఎలక్షన్స్ ఎప్పుడొచ్చిద్దా ఎప్పుడొచ్చిద్దా, ఈ పనికిరాని ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తే రాష్ట్రం ఏ విధంగా బాగుపడాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అన్ని వర్గాలు బాగుపడాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి, పెట్టుబడి రావాలి, ట్యాక్సులు తగ్గించాలి, నిత్యావసర వస్తువులు అందుబాటులో రావాలి, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, భూదోపిడీలు ఆగాలి, ప్రభుత్వ ఉద్యోగాలు రావాలి, యువకులకి ప్రైవేట్ ఉద్యోగాలు కూడా రావాలి.
అన్ని విధాలుగా ప్రాజెక్టులు పూర్తి కావాలి, నీళ్ళంతా సక్రమంగా రావాలి, సాగునీళ్ళతో పాటు త్రాగునీళ్లు పోలవరం పూర్తవుతే సస్యశ్యామలంగా ఈ రాష్ట్రమై ఈ రాష్ట్రం మరోసారి అన్నపూర్ణ దేవిగా అనిపించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ దేవి అని జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ అంటే అప్పు ఆంధ్రప్రదేశ్గా, అప్పుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు ఏ విధంగా తయారైందంటే సర్వనాశనం చేసేసి సోషల్ మీడియాలో ఏ ప్రజలు వీక్షించే విధంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనే చిన్న విషయాన్ని మీకు చూపెట్టి నా ప్రసంగాన్ని ముగిస్తా.
చంద్రబాబు కట్టిన ప్రజా వేదిక కూల్చేశావు, ఇది కక్ష కాదా? చంద్రబాబు నిర్మిస్తున్న రాజధాని అమరావతిని నాశనం చేశావు, ఇది కక్ష కాదా? బాబు హయాంలో 72% పూర్తయిన పోలవరాన్ని పూర్తి చేయకుండా ఆపేశావు, ఇది కక్ష కాదా? అమరరాజా, జాకి, లూలు లాంటి పరిశ్రమలను తరిమేశావు, ఇది కక్ష కాదా? చంద్రబాబు తీసుకొచ్చిన ఉచిత ఇసుక పాలసీని ఆపేసి ఎక్కువ రేట్లకు అమ్ముతున్నావు, ఇది కక్ష కాదా? పేదల కడుపు నింపే అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేశావు, ఇది కక్ష కాదా? అంబేద్కర్ విదేశీ విద్య పథకాన్ని పక్కన పెట్టేశావు, ఇది కక్ష కాదా? ప్రజలారా ఆలోచించండి, మళ్ళీ ఆంధ్రాకి జగన్ కావాలా?
ఈ రకంగా సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి కావాలా అని ప్రజలు అడుగుతుంటే మరోసారి మిమ్మల్ని సర్వనాశనం చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నానని జగన్మోహన్ రెడ్డి ఆ పాక్షిక ఆనందం చూస్తుంటే మా అందరికీ జాలేసి ఇలా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున, విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని రేపు ఏప్రిల్ నెలలో ఓడిస్తానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.